Krishank గారు చూసాం, మాజీ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రిని కేటీఆర్ గారు ఆ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఒకటి అంటే తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ చేశారు, హీరోయిన్ల ఫోన్లు, భార్యాభర్తల ఫోన్లు ఇట్లా విన్నారు కాబట్టి విచారణ జరుగుతుంది, దానికో సిట్ ఏర్పాటైంది, దానికో సిన్సియర్ ఆఫీసర్ సజ్జనార్ గారిని చీఫ్గా ఉంచారు. అలాంటప్పుడు మా జాతిపితకు నోటీసులు ఇస్తారా అంటూ మీరు రోడ్డు ఎక్కడాన్ని రేవంత్ రెడ్డి గారు నిన్న ఎక్కడో సభలో ప్రశ్నించారు, ఇప్పుడు కూడా అదే అంటున్నారు. దీని ముందు ఇది మాట్లాడదాం, తర్వాత దానికి వెళ్దాం కంపెనీ రిలేటెడ్.
వ్యక్తిగత కక్షతో మాట్లాడుతున్నారు రేవంత్ గారు అని స్పష్టంగా అర్థమవుతున్నది. నాకు అర్థమయ్యేది కాదు, రేవంత్ గారే ఈ విషయం చెప్పారు. వారికి అవసరం వచ్చినప్పుడు వ్యక్తిగత కక్షతో మాట్లాడుతారు, నేను పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇదే రేవంత్ గారు ఇవాళ ఎవరైతే కేసీఆర్ గారిని దూషిస్తున్నారో ఫ్రస్ట్రేషన్లో, ఆ రేవంత్ గారు ఏం మాట్లాడారో రాష్ట్ర ప్రజలు వినాలి, గుర్తు చేసుకోవాలి మళ్ళీ ఒకసారి.
తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలేరు, నేను కూడా ఇంక్లూడింగ్.
హ్మ్. హ్మ్.
అంటే అది ఇక మనం వ్యక్తిగతంగా ద్వేషమో లేకపోతే ఆయన చిన్న చేసి చూడడమో లేకపోతే ఇక మనకు ఆ ఉద్యమం పట్ల అవగాహన లేకపోవడం ఏదైనా అవుతుండొచ్చు.
హ్మ్. అదేలెండి.
అట్లాంటి వ్యక్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు.
హ్మ్.
దళిత్ విషయంలో కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి విషయంలో గతంలో చెప్పిందంతా కూడా రాష్ట్రం వచ్చిన తర్వాత క్లియర్ గా ప్రజల దగ్గరికి దళితుని చేయను నేనే అవుతాను ప్రజల దగ్గరికి పోయిండు.
హ్మ్. హ్మ్.
ప్రజలు ఆయన లీడర్షిప్ కు మ్యాండేట్ ఇచ్చిండ్రు.
అవును. అవును.
ఇప్పుడు ఆయన దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను ఎన్నికలకు పోయి రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన అది చేయను ఇది చేస్తాను అంటే తప్పు.
కరెక్ట్. హ్మ్. కరెక్ట్.
నేను చాలా సందర్భంలో ప్రైవేట్ డిస్కషన్స్ లో చాలా మంది అన్నప్పుడు ఉద్యమ నేపథ్యంలో మాట్లాడిండు, కానీ ఎన్నికలు వచ్చినప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో క్లియర్ కట్ గా నేనైతే రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, నేను ఇంకెవరి చేతిలో పెట్టినా కూడా ఇది చెల్లకుండా పోతుంది, ఇటు పోతుంది అటు పోతుంది, అందరి చేతగాని వాళ్ళు నేను ఒక్కనైతే సమర్థుని.
హ్మ్. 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 మీ ఎంత ఇదంతా చాలా రీజనబుల్‌గా మాట్లాడుతున్నారు మీరు.
అందుకే చెప్తున్నా సార్, ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళిండు, ప్రజలు ఆయన చెప్పిన దానికి మ్యాండేట్ ఇచ్చారు. పొలిటికల్ పార్టీ హెడ్ గా చంద్రశేఖరరావు గారు ప్రజల దగ్గరికి this is my mandate అని పెట్టుకుని పోయింది సార్.
హ్మ్. పెట్టుకున్నాడు. ప్రజలు ఒప్పుకున్నారు.
ప్రజలు ఒప్పుకున్నారు. సో ప్రజలే ఒప్పుకున్న తర్వాత ప్రతిపక్షాలుగా మేము విమర్శించవచ్చు,
రైట్,
అదేలెండి.
కానీ ప్రజలు ఆమోదించిన తర్వాత దాన్ని విమర్శించడంలో పెద్ద అంటే ఎక్కువ
<chuckles> విమర్శించిన ప్రజలు సీరియస్ తీసుకోరు.
అంటే ఏంటి దీంతో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఏమంటారు?
వారి మాటల్లోనే వారే చెప్పిండ్రు, కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, దాన్ని విభేదిస్తే ఆ ఉద్యమం పట్ల మనకు అవగాహన లేదు అనేది, వ్యక్తిగత కక్షతోనే విమర్శిస్తున్నాము అనేది చెప్పింది రేవంత్ గారే. ఇవాళ అదే స్టాండ్ తీసుకున్నారు కావచ్చు అనుకుందాం, ఎందుకంటే అదే రోజుల్లో రేవంత్ గారు ఇంకొక మాట కూడా అన్నారు, బలిదేవత అని సోనియా గాంధీ గారిని అన్నారు. సో ఇవాళ ఊసరవెల్లి ఎందుకు మాటలు మార్చింది, ఇవాళ రంగు ఎందుకు మార్చింది ఊసరవెల్లి? ఇలా రేవంత్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆనాడేమో మీకు ఉద్యమ నాయకునిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇంకొకటి మేము చెప్తున్నామండి, మేము వారి భాష మాకు మాట్లాడాలని లేదు, కానీ డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారి జన్మదినాన్ని మొన్న వీరు ఏమని ప్రకటించారు? తెలంగాణ తల్లి దినోత్సవం అని ప్రకటించారు. ఎవరికి తల్లి?
ఇప్పుడు కూడా స్పీచ్లో కూడా చెప్పారు, అయితే తెలంగాణ తల్లి సోనియా అవుతుంది, లేదంటే జయశంకర్ అవుతారు జాతిపిత, కానీ కేసీఆర్ ఎలా అవుతారు అనేది.
ఇంకా ఇంకా ఇంకోటి చెప్తాను ఇంకోటి చెప్తాను ఇంకోటి చెప్తాను ఇప్పుడు ఎవడికి తల్లి ఎవని తల్లి అనే ఆ భాష నాకు మాట్లాడాలని లేదు. ఏ విధంగా అయితే వారు కేసీఆర్ గారిని అవమానించిండ్రో, ఆ భాష మాకు మాట్లాడాలని లేదు. కానీ డిసెంబర్ తొమ్మిదిన మీరు రాష్ట్ర వ్యాప్తంగా
ఎందుకు తెలంగాణ తల్లిని కేసీఆర్ గారు కూడా అన్నారు కదా గతంలో, ఎవడికి తల్లి అని అన్నారు.
మేము అనేది ఏంటంటే మేము మేము అనేది ఏంటంటే మేము మేము సోనియా గాంధీ గారిని ఇక్కడ నేను ఇక్కడ చర్చ సోనియా గాంధీ గారి జన్మదినాన్ని మీరు మొత్తం రాష్ట్రానికి తెలంగాణ తల్లి దినోత్సవాన్ని పెడుతూ మీరు అసలైన తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ తీసేసి చేయి గుర్తు పెట్టినా కూడా ఇవాళ దాన్ని ఎవరు కూడా మీ భాషలో ఎవరు మాట్లాడతలేరు.
తెలంగాణ తెలుగు తల్లిని, తెలుగు తల్లిని అన్నారు. సోనియా గాంధీని కాదు, తెలుగు తల్లిని అన్నారు.
ఇలా ఫ్రస్ట్రేషన్ ఏంది? ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్ తరహాలో తెలంగాణలో కుల రాజకీయాలు తీసుకొస్తున్నారా అని మేము రేవంత్ గారిని అడుగుతున్నాం. ఏం ప్రయత్నం చేస్తున్నారు? రెడ్డి వర్సెస్ రావు మీరు ఏమైనా చేయాలని ప్రయత్నం చేస్తున్నారా? ఇలా రేవంత్ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే దీనికంటే ముందు నాకు తెలిసి ఏ నాయకుడు కూడా తెలంగాణ వర్సెస్ ఆంధ్ర పాలిటిక్స్ అయింది, అది కూడా ఆంధ్ర ఎవరు సమైక్యవాదుల మీద అయింది, కానీ ఈనాడు కుల పంచాయతీలు కాలేదు. నేరుగా ఇక్కడ ఒక కులాన్ని దూషిస్తున్నారు. ఇలా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళని మేము అడుగుతున్నాం, మదన్ మోహన్ రావు గారు ఎవరు, జూపల్లి కృష్ణారావు గారు ఎవరు, వెంకట్ బల్మూర్ రావు గారు ఎవరు?
రైట్, అడుగుదాం. రైట్, అడుగుదాం.
పార్టీలోకి ఫిరాయించుకున్నావు కదా డాక్టర్, అదే జగిత్యాల నుంచి డాక్టర్ సంజయ్ రావు గారు ఎవరు?
దయాకర్ గారు వచ్చారు, అడుగుదాం. సంజయ్, రైట్, అడుగుదాం. అద్దంకి దయాకర్ గారు, మీరు అంటే కొంచెం లేట్గా జాయిన్ అయ్యారు. ఇప్పుడు చర్చ ఏంటంటే మిర్యాలగూడలో మీ జిల్లాలోనే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ జాతిపిత ఎవడికి, ఎవడికి జాతిపిత, ఎవడు జాతిపిత, వాడెవడు వీడెవడు అని మాట్లాడారు. దానిపై చర్చ నడుస్తుంది. దాన్ని ఎలా చూస్తారు? అంటే కేసీఆర్ని ఒక వెల్మ సామాజిక వర్గానికే జాతిపిత అనే రకంగా మాట్లాడిన దానికి క్రిషాంక్ మాట్లాడుతూ కౌంటర్ ఇస్తారు. మీ పార్టీలో కూడా ఉన్నారు కదా వెల్మాస్ మరి అని. దయాకర్ గారు, రైట్, దయాకర్ గారితో మాట్లాడదాం. అంటే క్రిషాంక్ గారు, వాస్తవానికి తెలంగాణలో పెద్దగా కంపారిటివ్లీ ఆంధ్రప్రదేశ్ కుల రాజకీయాలు చాలా తక్కువ వాస్తవానికి. ఎందుకు అంటే ఇప్పుడు ఎందుకు పెరుగుతున్నాయి?
అంటే మరి రేవంత్ గారి బ్రీడింగ్, వారి నరనరాన ఎలాంటి రాజకీయాలు ఉన్నాయో చూస్తే ఇవాళ అదే కనబడుతున్నది. అదే తీరులో ఇక్కడ ఒకవైపు దాడులు కానివ్వండి, అరే డైరెక్ట్గా వారి పాత పార్టీ ఇక్కడ బీఆర్ఎస్ గద్దలను మొత్తం కూల్చేయండి, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను, గద్దలు కూల్చేయండి. నేను ఒకటే చెప్తున్నాను, రెండు పాయింట్స్ బిఫోర్ మళ్ళీ మీరు వారికి ఇచ్చే ముందు. మేము అలాగే చూడండి, పొలిటికల్ పార్టీస్ నుంచి లీడర్స్ are political పార్టీలను ఓడగొట్టడం వేరే, మేము గద్దలను కూల్చేయండి వీళ్ళందరినీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత లాస్ట్ టెన్ ఇయర్స్ మేము అలాంటివి ఏమైనా చేసినామా? నంబర్ వన్. కక్షపూరిత రాజకీయాలు, మేము ప్రభుత్వంలో ఉన్నాం కదా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీదైనా, పొన్నం గారైనా, లేకుంటే మధు యాష్కి గారైనా, ఉద్యమకాలం వేరే అండి, ఉద్యమ వ్యతిరేకులది ఉద్యమ వ్యతిరేకులది ఉద్యమ వ్యతిరేకులది తెలంగాణ ఒక ప్రభుత్వంలో ఉండి కాదు, మీరు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారు గుర్తుపెట్టుకోండి.
మీరు మీరు ఉద్యమ మీరు కూడా ఉద్యమ కాలంలో చాలా గద్దెలు కూల్చారు కూల్చారు దాని వ్యతిరేకత కావచ్చు. ఇప్పుడు ఉద్యమ వ్యతిరేకులే అఫ్ కోర్స్. అప్పుడు మీరు
ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నావు నువ్వు, లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేయాలి. ఇలా గన్ కల్చర్కి వదిలేసారు మీరు.
రైట్, అడుగుదాం.
ఇంకొకటి, ఏనాడు ఉత్తమన్న మీదనో లేకపోతే శ్రీధరన్న మీదనో లేకుంటే భట్టన్న మీదనో లేకపోతే పున్నమన్న మీదనో లేకుంటే మధుయాష్కి గారి మీదనో లేకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీదనో పది సంవత్సరాల ప్రభుత్వం ఎలా ఎలా ఏదైనా కక్షపూరిత రాజకీయాలు లేకపోతే కేసులో జైల్లో.